హాయ్ అండి, రవీంద్ర భారతి హైదరాబాద్లో చూడండి ఒకసారి. ఇది ఎంట్రన్స్. అటు ఇటు రెండు ఏనుగులు ఉన్నాయి. హైదరాబాద్లో సాంస్కృతిక కార్యక్రమాలు ఏవైనా కానీ ఇక్కడనే జరుగుతాయి చాలా వరకు. సెక్యూరిటీ డోర్ చూడండి, చాలా బాగుంది హాల్ అయితే. జస్ట్ ఎంట్రన్స్ ఇది. ఇప్పుడు నాకు చదవడానికి టైం లేదు. రాక్ టూల్స్ అని రాసి ఉంది ఇక్కడ. ఎంట్రన్స్లో ఇట్లయితే ఉన్నాయన్నమాట ఇవి. మా పాప వెళ్తుంది. క్యూటీ ఆగు. చెక్క బొమ్మ, ఇది ఒక స్టోన్, వృక్ష శిలాజం. ఓ my God, ఇది చూడండి, చెట్టులాగున్న రాయి. ఒక రాయి ఇట్లా ఉంది చెట్టులాగా. సంవత్సరాల పురాతనమైందంట. 6.5 కోట్ల జురాసిక్ కాలానికి చెందినది. ఓకేనా? రవీంద్ర భారతిలోకి ఇది మెయిన్ డోరు. కాకపోతే ఇంక ఓపెన్ చేయలేదన్నమాట. మేము బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళినాం మేకప్ వేయించుకొని. మా పాప రెడీ అయిందండి చూడండి. కూచిపూడి ప్రోగ్రామ్ కోసం అయితే వచ్చినాము. ఆ పాతకాలము వీడియో అవి తీసేటివి ఇవన్నీ. క్యూటీ పాతకాలం ఇవన్నీ. రీల్ ఇట్లా తిరుగుతుండే, ఇక్కడ నుంచి తిరిగితే అది మూవీస్ వస్తుండే అనమాట. ఇట్లా ఉంటుంది ఇది. ఇందులో ఏం లేదు, కాకపోతే ఇట్లా ఉందన్నమాట. ఫోటో ఫోన్ అంట చూడండి. ఓకేనా? ఇక్కడ పెద్ద వీణ ఉంది క్యూటీ, ఇక్కడ పెద్ద వీణ ఉంది వెనకాల. ఓకే సరే, లోపలికి వెళ్దాం రండి. పప్పు, మేము ఎర్లీగా తొందరగా రెడీ అయినామండి. 8 o'clock programme. ఇది తీసుకొని వస్తా, ఆగబెట్టి ఒక్క నిమిషమా. వాళ్ళు గెస్ట్లు అనమాట ఈ ప్రోగ్రామ్కి. హాల్, స్టేజ్ ఇది.